అండి, ఈరోజు మనం మటన్ కర్రీ చేయబోతున్నాము. దానికి ఏమేమి కావాలి, ఏమేమి వస్తువులు కావాలో మీకు క్లియర్గా చెప్తాను. వాటికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం పదండి. మటన్ అండి 3 సార్లు బాగా వాష్ చేసుకున్నాం. వీటికి కావాల్సిన వస్తువులు చూద్దాం. ఒక 6-7 యాలుక్కాయలు, ఒక 10-15 మిరియాలు, 2 స్టార్ పూలు, ఒక 10 లవంగాలు, 2 దాల్చిన చెక్క, అనాసకాయలు 2, అనాస పువ్వు 1, జాజికాయ చిన్న ముక్క, పుదీనా, కొత్తిమీర, 2 బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్లు నిండండి, ఒక నిమ్మకాయ, 2 మీడియం సైజు 2 టమాటా, ఒక 6 పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డ, పసుపు, పచ్చి కొబ్బరి, తెల్ల నువ్వుల పేస్టు, కారం, ఉప్పు, పెరుగు. మనకి పచ్చి కొబ్బరి తెల్ల నువ్వుల పేస్ట్ అండి. మనకి కొబ్బరి ఇంత సరిపోతుంది, నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. తెల్ల నువ్వులు ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వీటి అయ్యాక మనం దినుసులు అన్నీ వేసుకుందాం. ఇందులో ఈ దినుసుల్ని కొంచెం ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు దినుసులు ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ కూడా ఫ్రై చేసుకుందాం. ఉల్లిగడ్డ మనకు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకి ఉల్లిగడ్డ సగం వేగాయి. ఇప్పుడు మనం టమాటా, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టమాటా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని, పుదీనా కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యాక ఒక అర స్పూను పసుపు, అల్లం పేస్టు, ఒక అర స్పూను ధనియాల పొడి, ఇందాక చూపించలేదండి మర్చిపోయా. అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం పేస్ట్ వేగాక ఇప్పుడు మనం ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకొని బాగా కలుపుకుందాం. పెరుగు కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకుందాం. పెరుగు కూడా మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక నిమ్మకాయ ముక్కండి ఇందులో పిండుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను గరం మసాలా, మసాలా వేసిన ఒక 5 నిమిషాల తర్వాత ఒక స్పూను కారం. కారం వేయడం వల్ల మనకి కర్రీ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆయిల్ కూడా బాగా రెడ్గా ఉంటుంది, చూస్తానికి మంచిగా అందంగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు చూడండి, మనకి కారం వేయగానే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు కారం కూడా మనకి ఆయిల్లో మగ్గింది. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా రెడ్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఇందులో మటన్ వేసుకుందాం. ఇప్పుడు బాగా ఈ మసాలాలన్నీ మటన్కి పట్టిద్దాం. ఇప్పుడు ఈ మసాలా మొత్తం మటన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు వీటిని సగం వరకు మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. మూత తీసి చూసుకుందాం. మధ్యలో మధ్యలో మటన్ని కలుపుకుంటుండాలండి. చూడండి ఎన్ని వాటర్ ఊరాయో మటన్కి. మనం చుక్క కూడా నీరే పోయలేదు, కానీ మటన్లో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చాయి. ఇది 50% ఉడికేంత వరకు ఇలాగే మగ్గనిచ్చుకుందాం. కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకుందాం. మనకి ఇది 40% మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకొని కలుపుకొని మనం ఇప్పుడు దీని మీద కుక్కర్ మూత పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని మనకి కనీసం ఒక 8-9 విజిల్లు వస్తే మనకి మటను పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు మనకి 7 విజిల్లు అయిపోయాయండి. చూసుకుందాం తీసి. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. చూద్దాం ఉడికిందా లేదా అని. ఒక ముక్కను పక్కగా వేసుకుందాం. పక్కగా వేసుకొని దీన్ని ఇటు ఒత్తి చూస్తే ఉడికిందండి, మెత్తగా అయింది. ఇక చూడండి. ఇప్పుడు దీంట్లో మనం మనకి కావాల్సినంత మీ టేస్ట్ తగ్గట్టు కారం, ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు మీకు ఎంత కావాలనో అంత వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, కొంచెం మాదిరిగా తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. మీకు ఎంత టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి కారం. ఉప్పు కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పేస్టు, నువ్వులు రెండు కలుపుకొని పట్టుకున్న పేస్ట్ అండి, ఇప్పుడు వేసుకుందాం.
ఇప్పుడు వేసుకొని కలుపుకుందాం. కొబ్బరి పేస్టు, కొబ్బరి నువ్వులు, తెల్ల నువ్వులు పేస్టు. ఇప్పుడు ఇందులో మనకు మళ్ళీ ధనియాల పొడి, ఇందాక మనం అర స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా ఒక పావు స్పూను. మీరు ఒకవేళ మసాలా ఎక్కువ తినుకుంటే అర స్పూన్ వేసుకోండి, తక్కువ అయితే ఒక పావు స్పూన్ వేసుకోండి. వేసుకొని వీటిని బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోండి. మామూలుది కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూత. ఆల్మోస్ట్ మనకి మటన్ కర్రీ రెడీ అయిందండి. ఇంకొక 5 నిమిషాలు అయితే మనం దించుకోవచ్చు. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఇదే ప్రాసెస్ తోటి మీరు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగానే మీరు పాటియండి. మీ ఇంట్లో ఎవరైనా సరే చాలా మెచ్చుకుంటారు కర్రీని తిని, అంత టేస్టీగా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మటను, మెత్తగా కూడా ఉడికింది ముక్క.